నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్లో సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రారంభమైంది. ఇడుపులపాయ నుంచి ఆయన ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించారు. తాడేపల్లి నుంచి ఇడుపులపాయకు చేరుకున్న ముఖ్యమంత్రి జగన్ తన తండ్రి సమాధి వైఎస్ ఘాట్ వద్ద సర్వమత ప్రార్థన నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగన్ తల్లి విజయమ్మ కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా జగన్ కు విజయమ్మ ముద్దు పెట్టి ఆశీర్వదించి యాత్రకు సాగనంపారు. యాత్ర కోసం సిద్ధంగా ఉన్న బస్సులోకి జగన్, వైఎస్ అవినాష్ రెడ్డి, జగన్ మేనమామ రవీంద్రనాథ్ రెడ్డి, కడప జిల్లా నేతలు ఎక్కారు. అనంతరం బస్సు యాత్ర ప్రారంభమైంది. ఇడుపులపాయ, వేంపల్లి, వీరపు నాయనపల్లి, ఎర్రగుంట్ల మీదుగా ప్రొద్దుటూరుకు బస్సు యాత్ర చేరనుంది. బస్సు యాత్ర ప్రారంభించిన జగన్ కు దారి పొడవునా జనం స్వాగతం పలికారు. మధ్యలో జగన్ బస్సు దిగి ప్రజలను పలకరించారు. వారి వినతుల్ని స్వీకరించారు. ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఇరవై ఒక్క రోజుల పాటు ఈ బస్సు యాత్ర కొనసాగనుంది. ఈ రోజు కడప జిల్లాలో బస్సు యాత్ర కొనసాగుతుంది. రాత్రికి నంద్యాల జిల్లా ఆళ్లగడ్డకు సీఎం చేరుకుంటారు. ఆళ్లగడ్డలో ఏర్పాటు చేసిన శిబిరంలో రాత్రికి ముఖ్యమంత్రి జగన్ బస చేస్తారు.
యువత ఆశయాలను సీఎం జగన్ వమ్ము చేశారని టీడీపీ అధినేత చంద్రబాబు విమర్శించారు. ప్రజాగళం యాత్రలో భాగంగా పలమనేరులో ఆయన మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన ఐదేళ్లలో ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. జగన్ మోసపూరిత మాటలతో ప్రజల్ని ఐదేళ్ల పాటు మోసం చేశారు. రాయలసీమ అభివృద్ధికి జగన్ చేసిందేమీ లేదని అన్నారు. అనంతపురానికి నీళ్లు తీసుకువచ్చిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వానిదే. కియా పరిశ్రమను అనంతపురం జిల్లాలో ఏర్పాటయ్యేలా టీడీపీ ప్రభుత్వం కృషి చేసిందని తెలిపారు. రాయలసీమలో సాగునీటి ప్రాజెక్టులకు దివంగత నేత ఎన్టీఆర్ శ్రీకారం చుట్టారని, ఆ ప్రాజెక్టుల్ని తాను మరింత అభివృద్ధి చేశానని తెలిపారు. నీళ్లు వస్తే పరిశ్రమలు వస్తాయి, నీళ్లు వస్తే అభివృద్ధి జరుగుతుందని చంద్రబాబు తెలిపారు. జగన్ సిద్ధమంటూ మరో మోసపూరిత యాత్రకు వస్తున్నారని, ఆయనకు ఖాళీ రోడ్లతో స్వాగతం పలకాలని సూచించారు. ఉద్యోగస్తులకు ఒకటో తేదీన జీతాలు ఇవ్వటం లేదని, పెన్షనర్లకు ఒకటో తేదీన పెన్షన్లు ఇవ్వటం లేదని ఆరోపించారు. ఒకప్పుడు రాయలసీమ రత్నాలసీమగా ఉండేదని, రాయలవారు ఏలిన ప్రాంతాన్ని జగన్ సర్వనాశనం చేశారని అన్నారు. నాడు దివంగత నేత ఎన్టీఆర్ రాయలసీమను సస్యశ్యామలం చేశారని అన్నారు. కరువు సీమగా ఉన్న రాయలసీమలో అన్ని రంగాలను తాను సీఎంగా ఉన్నప్పుడు అభివృద్ధి చేశానని చంద్రబాబు తెలిపారు.
మెగా డిఎస్సి పెడతాం, మీకు ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మాది. కార్మికుల్ని కూలీలు అడుగుతున్నా, మీకు ఉపాధి దొరుకుతా ఉందా? మీ కుటుంబం గడుస్తా ఉందా? ప్రభుత్వ ఉద్యోగులు మీరు చెప్పండి, కనీసం మొదటి తారీఖున మీకు జీతాలు వస్తున్నాయా? పిఆర్సీ ఇచ్చారా? పెన్షనర్స్ ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నా, మీకు నెలవారీగా పెన్షన్ వస్తా ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా. తమిళ కడాన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలు అడుగుతున్నా, ఏ కార్పొరేషన్ ద్వారా అయినా సరే ఒక్క రూపాయి మీకు రుణం ఇచ్చారా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇదే కాదు, మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా తీసేశారు, అవునా కాదా? ఈ ఎన్నికల వేళ మీరు ఆలోచించండి, మీరు ఏమి నష్టపోయారో తెలుసుకోండి. మీ భవిష్యత్తు చీకటిమయం చేసిన వ్యక్తుల్ని ఎవరో గుర్తించండి. రాష్ట్రాన్ని, మీ భవిష్యత్తును కాపాడు కాపాడుకోవడం కోసం మీలో చైతన్యం తేవడానికి నేను ఇక్కడికి వచ్చాను. నేను ఒకే ఒక విషయం మాట్లాడుతున్నా. పలమనేరులో మీరు ఒక్కసారి చూస్తే ఇది ఒక ఉదాహరణ. అన్ని రంగాల్ని ఈ అహంకారైనటువంటి సైకో జగన్మోహన్ రెడ్డి సర్వనాశనం చేశాడు.
ఎలా నష్టపోయిందో ఒక్కొక్క డిపార్ట్మెంట్ చూస్తే మన రాయలసీమకు ముఖ్యమైన డిపార్ట్మెంట్ ఇరిగేషన్, సాగునీటి ప్రాజెక్టులు. ఒకప్పుడు రాయలసీమ రతనాల సీమ, ఇది రాయలేలిన సీమ, రతనాల సీమ. అలాంటి సీమ రాళ్ల సీమగా మారిపోయి ఎడారిగా మారిపోయే పరిస్థితి వచ్చింది. నేను ఆలోచించాను, రాయలసీమని రాయలసీమని మళ్ళీ ముందుకు తీసుకురావాలని ఆలోచించాం. ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకుంటే కరువు సీమగా పేర్కొన్న ఈ రాయలసీమని సాగునీటి రంగంలో మార్పులు తెచ్చింది. ఎప్పటికీ.
రాష్ట్రంలో వేసవి మరియు విద్యార్థులకు పరీక్షల సమయం దృష్ట్యా ఎక్కడ విద్యుత్ సరఫరాలు అంతరాయం కలగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి ఇంధన శాఖ అధికారుల్ని ఆదేశించారు. బుధవారం వెలగపూడి రాష్ట్ర సచివాలయంలో విద్యుత్ సరఫరా పరిస్థితులపై ఇంధన శాఖ అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన రాష్ట్రంలో వేసవి విద్యుత్ సరఫరా పరిస్థితుల్ని అధికారుల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రస్తుత వేసవి మరియు విద్యార్థులకు పరీక్షల సమయం దృష్ట్యా రాష్ట్రంలో గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ గృహ విద్యుత్ సరఫరాలు అంతరాయం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని విద్యుత్ అధికారుల్ని ఆదేశించారు. ముఖ్యంగా మంచినీటి సరఫరా పథకాలకు ఎక్కడ విద్యుత్ సరఫరాలో అంతరాయం కలగకుండా తగిన చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. విద్యుత్ సరఫరాలో అంతరాయం లేక ఇతర ఫిర్యాదులపై toll free number one nine one టూని ప్రజలు పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ జవహర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో డైరెక్టర్లు భాస్కర్ రెడ్డి, వర్చువల్ గా A P C P D C L M D Santosh Rao, E P D C L M D Prithvi Tej, ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి సౌరవ గౌర్, ఆర్థిక శాఖ కార్యదర్శి కెవివి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం జిల్లా స్థాయిలో శాశ్వత ప్రతిపాదికన ఉన్న రాజకీయ పార్టీల కార్యాలయాల్లో స్థానిక చట్టాలు అనుమతులు మేరకు ప్రస్తుతం ఉన్న రాజకీయ ప్రకటనల హోర్డింగ్ల్ని తొలగించకుండా కొనసాగించాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారిని ఆదేశించారు. బుధవారం రాష్ట్ర సచివాలయం నుంచి అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో ఆయన వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఎన్నికల నిర్వహణకు ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు ఎన్నికల ప్రవర్తన నియమావళి పటిష్టంగా అమలు తీరును సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మంగళవారం అన్ని రాజకీయ పార్టీల ప్రతినిధులతో రాష్ట్ర సచివాలయంలో సమావేశం నిర్వహించిన సందర్భంగా పార్టీల శాశ్వత కార్యాలయాల్లో హోర్డింగ్లను తొలగించడంతో పాటు పలు సమస్యల్ని తమ దృష్టికి తేవటం జరిగింది. ఎప్పటి నుంచో శాశ్వత ప్రతిపాదికన ఉన్న పార్టీ కార్యాలయాల్లో అనుమతి పొంది ఉన్న హోర్డింగ్లను తొలగించకుండా కొనసాగించాలని అన్నారు. అయితే ఆ హోర్డింగ్ల నిర్మాణాలు బలహీనంగా ఉంటే భద్రతా దృష్ట్యా తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు. ఈ సమావేశంలో అన్ని జిల్లాల ఎన్నికల అధికారులతో పాటు అదనపు సీఈఓలు P Koteswararao, M N Harender Prasad, joint C E O A Venkateswararao, deputy సీఈఓలు K Visweswararao, yes Mallibabu తదితరులు పాల్గొన్నారు. సార్వత్రిక ఎన్నికల్లో విధులు కేటాయించబడిన ప్రతి అధికారి ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు అందుబాటులో ఉండాలని, ప్రతి ఒక్కరికి కేటాయించిన విధుల మేరకు ప్రొసీడింగ్స్ ఇవ్వాలని మేనేజర్ని నగర కమిషనర్, తూర్పు నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి ఆర్ఓ కీర్తి చేకూరి ఆదేశించారు. బుధవారం కమిషనర్ ఛాంబర్లో నోడల్ ఇంజనీరింగ్ అధికారులు, సూపరింటెండెంట్తో ఎన్నికల నిర్వహణ విధుల కేటాయింపులపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మరియు ఆర్ఓ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో విధులు కేటాయించబడిన సిబ్బంది ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు పూర్తి స్థాయిలో అందుబాటులోనే ఉండాలని, రిటర్నింగ్ అధికారి అనుమతి లేకుండా సెలవులు తీసుకోవటానికి వీలు లేదని తెలిపారు. కేటాయించిన విధుల మేరకు ప్రతి ఒక్కరికి ప్రొసీడింగ్స్ ఇవ్వాలని మేనేజర్ని ఆదేశించారు. ఫ్లయింగ్ స్క్వాడ్ టీంలు తమకు కేటాయించిన విధుల్లో భాగంగా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్ని క్షేత్రస్థాయిలో మరింత పటిష్టంగా అమలు చేయాలని తెలిపారు. ఈ సమావేశంలో సెక్టోరల్ అధికారి శ్రీధర్, ఏఆర్ఓలు Sunil, Bhimaraju, S E Shyam Sundar, manager S N Prasad, సూపరింటెండెంట్లు, ఈఈలు పాల్గొన్నారు. ప్రభుత్వ ఆసుపత్రి ప్రసూతి విభాగంలో భారత పరిశ్రమల సమైక్య సహకారంతో డెబ్బై లక్షలతో ఆధునీకరించిన నలభై పడకల వార్డును సూపరింటెండెంట్ డాక్టర్ కిరణ్ కుమార్ కు బుధవారం అప్పగించారు. ఈ సందర్భంగా డాక్టర్ కిరణ్ కుమార్ మాట్లాడారు. ప్రసూతి విభాగాన్ని కార్పొరేట్ స్థాయికి తలదన్నే విధంగా సిద్ధం చేశారని తెలిపారు. ఈ వార్డుకు మూడు టీవీలను సమకూర్చారు. ఏసీలను పూర్తి స్థాయిలో అమర్చారు. వెస్ట్రన్ బాత్రూంలను, రిఫ్రిజిరేటర్లను అందుబాటులో ఉంచారని ఆయన వివరించారు. ప్రతి పడకకు కర్టన్ ఉండే విధంగా తయారు చేశామని ఆయన తెలిపారు. ఈ వేసవిలో తల్లి బిడ్డ హాయిగా ఉండే విధంగా చేశామని ఆయన చెప్పారు. వైద్య ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి M T Krishnababu, D M A doctor Narasimham సహకారంతో రూపొందించామని ఆయన తెలియజేశారు.
నేను పొద్దున వన్ అవర్ ఉన్నాను ఇక్కడ, అన్ని అరేంజ్.
కార్పొరేట్ హాస్పిటల్లో లుక్ తీసుకురావడం కోసం అని, సౌకర్యాలు తీసుకురావడం కోసం పేషెంట్కి అందుబాటులో కార్పొరేట్ వ్యవస్థనే తీసుకొచ్చి ఇచ్చినందుకు ముందుగా మనం సిఐఐ గ్రూప్కి అయితే మాత్రం చేతులెత్తి నమస్కరించాల్సిన అవసరం ఉంది. దాదాపు నలభై నలభై పడకల ఏసీ రూమ్స్ రెండు డెవలప్ చేశారు. అది కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కార్పొరేట్ హాస్పిటల్ ధీటుగా తయారు చేసి ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ కూడా మెయింటైన్ చేస్తూ ఇక్కడ ఏసీ ఏసీ గదులు కూడా ఇచ్చేసేసి దాదాపు అటు అటు ఇటు రెండు కలిసి ఒక నలభై పడకలు ఇచ్చారు. అలానే వెస్ట్రన్ టాయిలెట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మెడికల్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఒక మూడు టీవీలు కూడా ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. అలానే ఏసీ తర్వాత వాటర్ ఫ్రిడ్జ్ కూలర్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్క బెడ్ కూడా ఒక పార్టీషన్ వాల్స్ లాగా కర్టన్స్ పెట్టి ప్రతి ఒక్క బెడ్ కూడా ఒక బాక్స్ ఒకటి ఇచ్చారు, డ్రగ్స్ బాక్స్.
కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలి నియోజకవర్గం వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అన్నాబత్తుని శివకుమార్ చిన్నతనయుడు అన్నాబత్తుని అఖిల్ గణేష్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ పవిత్రమైన ఓటును ఫ్యాన్ గుర్తుకు వేయాలని ప్రచారం చేశారు. తన తండ్రి అన్నాబత్తుని శివకుమార్ గత ఎన్నికల్లో గెలిచి ప్రజలకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమం ద్వారా అనేక పథకాలు ప్రజలకు అందించారు. మరలా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అన్నాబత్తుని శివకుమార్ నిలబడినారు. తప్పకుండా ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో దావులూరు సర్పంచ్ అంబటి సంధ్యాదేవి, కొల్లిపర సర్పంచ్ పిల్లి రాధిక, వైసీపీ నాయకులు మోర్ల శ్రీను, పిల్లి గంగాధర్, పల్లె మధు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితర నాయకులు పాల్గొన్నారు.
మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకేయండి.
సైట్ కూడా వచ్చింది సార్.
ఇంత స్థలం కూడా వచ్చింది. మా సంక్షేమ పథకాలు అన్నీ అమ్మా మీకు ఏమేమి అమ్మ ఇంకా డ్వాక్రా అమ్మ పథకాలు అన్నీ అన్న సంతోషమేనా? ఈసారి ఇంకా పెంచుతున్నారు అన్ని. మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకి అందరి చేత చెప్పి వేయించండి. ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మా. పది మంది చేత చెప్పి వేయించండి.
పనే లేదు. అసలు మేము దానిలో వాళ్ళమే.
మంచిది మంచిది మంచిది.
అది అసలు.
జగన్మోహన్ రెడ్డికి అందరి చేత వేయించండి అమ్మ. ఇంకా పిల్లలకి అమ్మఒడి కానీ, చిన్నపిల్లలకి చేయూత డబ్బులు, ఇంట్లో పెద్దలకి అన్నీ అమ్మ. మర్చిపోకుండా ఫ్యాన్ గుర్తుకేయండి అమ్మ. ఇంకా వరకు అన్ని పెంచుతున్నారు. పెన్షన్లు కానీ, రుణమాఫీలు కానీ ఏమన్నా పెంచుతున్నారు. సరేనా? జగన్మోహన్ రెడ్డి గారికి
బాగా
రే
అదిగో అదిగో.
అన్నా, ఒక్కసారి పిల్లలతో ఒక ఫోటో వీడియో.
నువ్వు రా, నువ్వు రా, నువ్వు పక్కరా బాబు, నువ్వు పక్కరా.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో ఆంధ్ర రాష్ట్ర సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జె కోటేశ్వరరావు బుధవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మే నెల పదమూడవ తేదీన జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో తమ పార్టీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో శాసనసభకు మరియు ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గ స్థానాల్లో కూడా అభ్యర్థుల్ని బరిలో దించుతున్నామని ఆయన తెలిపారు. తమ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడికి సంపద సృష్టించి కోటేశ్వరులు చేస్తామని, విద్య వైద్యం ఫ్రీగా అందిస్తామని, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడను కలిపి గ్రేటర్ అమరావతి చేస్తామని తెలిపారు. దీని వెనుక అధికార ప్రతిపక్ష పార్టీల కుట్ర ఉందని, కొత్తగా పురుడు పోసుకున్న పార్టీలకు ప్రజాస్వామ్యంలో చోటు లేకుండా చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఏది ఏమైనా అన్ని నియోజకవర్గాల్లో పోటీ చేస్తామని, మా పార్టీ ఎన్నికలు గుర్తు రబ్బర్ స్టాంప్ అని ఆయన తెలియజేశారు.
మేము ఈ హైవేలో నెల రెండు నెలల నుంచి మా నా కుర్రోళ్ళు పార్టీ ఆఫీస్కి కనీసం ఒక ఇరవై ఇరవై ఐదు ఇళ్ళు ఆఫీసు తీసుకొని రేటు మాట్లాడుకుని అడ్వాన్స్ ఇవ్వటం, మళ్ళీ మేము వెళ్ళిన అర్ధ గంటకి మా అబ్బాయి ఒప్పుకోవట్లేదు, మేము ఇట్లేలేండి అని మళ్ళీ వెనక్కి పంపించటం. ఇప్పుడు ప్రెస్ మీట్ జరుగుతూ ఉండగానే ఆత్మకూరు సచివాలయం టూ అంట, అక్కడి నుంచి అక్కడ సిబ్బంది ఫోన్ చేసి బెదిరింపులు, మీకు ఇల్లు ఇచ్చింది ఎవరు, ఆ ఇంటి ఓనర్ చెప్పండి, నెంబర్ చెప్పండి, దేనికమ్మా అంటే మా పనందులో చెప్పండి, మీకు ఎట్టిచ్చారు అని బెదిరింపులు. సరే ఇట్లా కాదులే అని చెప్పి మా బావగారు అసలు మేము కొని పెడతా, నువ్వు ఉండు, డబ్బులు కూడా నేనే కట్టేస్తాను, మీరు ఉండన్నాళ్ళు ఉండండి, ఆఫీస్ పెట్టుకుంటారు, ఏమన్నా పెట్టుకో, మాకు అభ్యంతరం లేదని చెప్పారు. సరే, ఈ ప్రజాస్వామ్య దేశంలో ఈ ప్రజాస్వామ్యం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకుందా లేదా? ఈ రకంగా బెదిరింపులు అంటే మనం ఏం చేయాలి అంటే ఎప్పుడు మీరు చేయాలి, మేము చేయాలి, ఇంతేగాని మూడో వ్యక్తి రాకూడదనేగా బెదిరించి అణిసివేసి అణిసివేసి ఎవరిని రానియకూడదు. నేను చాలాసార్లు విన్నా, ఎవడొచ్చేది, ఎవరు రారు, రాలేరు, రానియం అనేవాడు. సరే నేను కూడా అట్టగే వచ్చా, ఎట్ట రానీరు స్వప్నాల నుంచి మన రాష్ట్రం ఇడిపోయింది, ఏదో ఇడిపోయింది. ఒక్కసారి సీఎం అయిన వాళ్ళు ఈ రాష్ట్రంలో మళ్ళీ సీఎం చేయకూడదు. అమెరికాలాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం ప్రతిసారి కొత్త వాళ్ళు రావాలి, దఫల వారీగా సీఎం పదవి చేయాలి. సీఎం ఇచ్చామని చెప్పి అవినీతి చేసిన వాళ్ళ పూర్వీకుల ఆస్తితో సహా ప్రభుత్వానికి అంటే ప్రజలకి మీకు చెల్లేటట్టుగా రాపిచ్చి ప్రమాణ స్వీకారం చేపిస్తాం. ఎవరైనా అవినీతి చేస్తే ఒకటే చెప్పండి, ఆ క్షణాన్ని చొక్కా పట్టుకుని నిలదీయండి, రిజైన్ చేసి మళ్ళీ ఇంకొకరికి ఇచ్చేద్దాం ముఖ్యమంత్రి పదవి కూడా. అది జై హింద్, జేఆర్ఎస్.
తెలుగు రాజ్యాధికార పార్టీ సమితి మన రబ్బర్ స్టాంపు గుర్తుకి ఓటేయండి, మన పార్టీని గెలిపించండి, అందరూ కోటీశ్వరులు చేయండి. ఆ శక్తి మన ఓట్లో ఉంది. ఓటేసి పదే పదే నేను కోరుకునేది ఒకటే, మన రాష్ట్రంలో S C S T B C minority C M చేయాలి. అది నా లక్ష్యం. అందరూ కోటీశ్వరులు అవ్వాలి. ప్రతి రేషన్ కార్డుదారుడు సొంత భూమి రైతు అవ్వాలి. ప్రతి డ్వాక్రా గ్రూప్కి రాజధానిలో ఏ గజాలు ఫ్లాట్ కొనిపెట్టి రాజధాని డెవలప్ చేయాలి. అది ఎట్టా ఏంది అని చెప్పి మొన్న ఒకళ్ళు ఒక క్వశ్చన్ వేశారు. ఎలాగంటే గుండి విజయవాడ గ్రేటర్ అమరావతి చేస్తాం, చేసి చుట్టూ ఒక అర కిలోమీటర్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి భూసేకరణ చేసి అటు రెండు లైన్లు ఇటు రెండు లైన్లు వేసి మధ్యలో మొత్తం వెయ్యి గజాల ప్లాట్లు.
గుంటూరు జిల్లా మంగళగిరి పట్టణంలో బుధవారం గుంటూరు పార్లమెంటు నియోజకవర్గ కూటమి అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ పట్టణంలోని షారాఫ్ బజార్లో ఎన్నికల ప్రచారం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. కాకినాడలో అర్చకులపై జరిగిన దాడి తీవ్రంగా ఖండించారు. బుధవారం మంగళగిరిలోని షరాఫ్ బజార్లో ఎన్నికల ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ చీమకు కూడా హాని చేయని బ్రాహ్మణులపై దాడి జరిగితే సీఎం జగన్ ఏం చేశారని ప్రశ్నించారు. చంద్రబాబు అయితే దాడి చేసిన వారు ఏ పార్టీ అయినా సరే నిబంధనల ప్రకారం అరెస్టు చేసేవారని తెలిపారు. రానున్న యాభై రోజుల్లో ప్రభుత్వం మారుతుంది, అప్పుడు వారిపై చర్యలు తీసుకుంటామని వివరించారు.
జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కులాలు మతాల గురించి మాట్లాడతారు. నిన్న ఒక అర్చకుడిపై అత్యంత అవమానకరమైన రీతిలో చెప్పు తీసుకొని కొట్టారు. బ్రాహ్మణులు చీమకు కూడా హాని చేయలేని వ్యక్తులు వాళ్ళు. ఈ సమాజ శ్రేయస్సు దృష్ట్యా అతి తక్కువ జీతాలతోటి, చాలీ చాలని జీతాలతోటి గుళ్ళల్లో పూజలు చేస్తా ఉంటే నీకు ఇష్టం వచ్చినవి చేయకపోతే నువ్వు చెప్పు తీసుకొని కొడతావా అంటే ఎంత మదం ఎక్కిందో వాళ్ళకి అర్థం చేసుకోండి మీరు. మరి ఇవాళ ఒక ముస్లిం యువతపై కూడా ఇదే పరిస్థితి చేశారంట. అసలు ఎటు పోతున్నారు మీరు ఈ సమాజంలో? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు వాళ్ళిద్దరిని పిలిచి? ఇంకొకళ్ళు అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ పాటికి వాళ్ళిద్దరు అరెస్ట్ అయ్యేవాళ్ళు, వాళ్ళ తాట తీసేవాళ్ళు.
ఇలా ఇది పరిస్థితి సమాజం. కానీ చూద్దాం, ఇంకొక యాభై రోజులు ఉంది కదా, ఇలాంటి రోజుల పరిస్థితి అందరికీ తెలుగుదేశం పార్టీ తప్పకుండా చర్యలు తీసుకుంటుంది.
రానున్న రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికల నిర్వహణ కొరకు ప్రజలకు మేమున్నామనే భరోసా ఇచ్చేందుకు నగర పోలీస్ కమిషనర్ కాంతిరాణా టాటా ఐపీఎస్ ఆదేశాల మేరకు ఎన్టీఆర్ జిల్లా పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ముఖ్య ప్రదేశాలలో డీసీపీలు Adhiraj Singh Rana I P S, K Srinivasarao I P S, Harikrishna ఐపీఎస్ల పర్యవేక్షణలో విజయవాడ పశ్చిమ డివిజన్ ఏసీపీపీ మురళీకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఇబ్రహీంపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో పైడూరుపాడు గ్రామంలో పైడూరుపాడు బావి సెంటర్ వద్ద నుంచి ఎంపీపీ స్కూల్ వరకు సుమారు వంద మంది సివిల్, ఏఆర్ మరియు పారామెడికల్ బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పోలీస్ అధికారులు మాట్లాడారు. ప్రజలకు రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును వినియోగించుకునేందుకు నిర్భయంగా భయపక్షపాతాలు లేకుండా ఉండేందుకు పోలీసు వారు ఎప్పుడూ ప్రజలకు అండగా ఉంటారని తెలియజేశారు. ప్రజలు ఎటువంటి అపోహలకు గురి కావద్దని అన్నారు. ప్రతి ఒక్కరికి రక్షణ కల్పించవలసిన బాధ్యత పోలీసు వారిదేనని తెలియజేస్తూ నిర్భయంగా ప్రజలందరూ వారి ఓటు హక్కును వినియోగించుకోవాలని తెలిపారు.
ఈరోజు రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా పైడూరుపాడు గ్రామంలో పారామిలిటరీ దళాలు, అదే రకంగా సివిల్ పోలీసు, మా inspectors Ibrahimpatnam one town, two town వీళ్ళందరితో కలిసి ఈ విలేజ్లో కవాతు నిర్వహించడం జరిగింది. మెయిన్ దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో మేమున్నాం, ప్రశాంతంగా ఎన్నికలు జరగటానికి మేమున్నాము అనే భరోసా కల్పించడమే.
మెయిన్ వీళ్ళందరికీ ఫోర్సెస్ అన్నీ కూడా ఎప్పుడో వచ్చేసి ఇంచుమించు సమస్యాత్మక ప్రాంతాలన్నింటిలోనూ కూడా ఈ పోలీసు బలగాలతో ఫ్లాగ్ మార్చ్ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు ఈ గ్రామంలో నిర్వహించడం జరిగింది. Thank you.
కాకినాడలోని శివాలయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన సత్యసాయి శర్మ, విజయ్ కుమార్ అర్చకులపై దాడి చేసిన సిరియాల చంద్రశేఖర్ పై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు ఈమని సూర్యనారాయణ, ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ కేఎస్ఆర్ శర్మలు ఈ సందర్భంగా మాట్లాడారు. సాక్షాత్తు కాకినాడ భీమేశ్వరుని ఆలయంలో నందీశ్వరుని సాక్షిగా వైసీపీ మాజీ కౌన్సిలర్ చంద్రరావు, సత్యసాయి శర్మ, విజయ్ కుమార్ అర్చకులను దూషించడం సభ్య సమాజం తలదించుకునేలాగా ఉందని తెలిపారు. ఇది కేవలం బ్రాహ్మణుల మీద, అర్చకుల మీద దాడి కాకుండా హిందూ సమాజం మీద జరిగిన దాడిగా భావిస్తున్నట్లు తెలిపారు. అర్చకుడు భగవంతునికి మరియు భక్తునికి అనుసంధానకర్తగా భక్తులు భావిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సాధికార సమితి కర్నూలు జిల్లా కన్వీనర్ రవిచంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బ్రాహ్మణ సామాజిక వర్గంపై దాడులు, బ్రాహ్మణులపై కక్ష కట్టి అణగదొక్కే విధంగా ఈ వైసీపీ నాయకులు మదమెక్కి బ్రాహ్మణులపై దాడులు చేస్తూ ఉండడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సోమవారం కాకినాడ భీమేశ్వరాలయంలో శివాలయంలో ఒక అర్చకుడిని కాళ్లతో తన్ని చంపలపై కొడుతూ అసభ్యకరమైన పదజాలంతో దూషించినటువంటి చంద్రరావు అనబడే ఒక వైసీపీ నాయకుడు, ఒక గూండా, ఒక రౌడీ, ఈ వైసీపీ నాయకులు బ్రాహ్మణులపై దాడులు చేస్తా ఉన్నారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేస్తూ చెప్పాడో, బ్రాహ్మణ సంక్షేమానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తా, అధికారంలోకి రాగానే బ్రాహ్మణులకు వెయ్యి కోట్ల రూపాయలతో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తానని చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చిన ఈ మోసకారి జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, బ్రాహ్మణ కార్పొరేషన్ ని ఎందుకు నిర్వీర్యం చేసావో సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పూటకొక చైర్మన్ ని మార్చి ఎంతో మందిని, కొంతమంది రాజకీయ నిరుద్యోగుల్ని తీసుకొచ్చి బ్రాహ్మణ కార్పొరేషన్ అపహాస్యం చేసే విధంగా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం పాటుపడింది. మరి మనం చూసినట్టయితే గత ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఎన్నో సంక్షేమ
నిన్న సోమవారం నాడు ఇరవై ఐదో తారీఖు కాకినాడలో బాలా త్రిపుర సుందరి మాత సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో సాక్షాత్తు స్వయంభూ అయినటువంటి భీమేశ్వర స్వామి వారి సన్నిధిలో నందీశ్వరుడి సాక్షిగా అర్చకుడు సాయి శర్మ మరియు విజయ్ కుమార్ శర్మలపై చంద్రరావు అనేటువంటి వైసీపీ మాజీ కౌన్సిలర్ కాలుతో తన్ని చేతితో చెంప మీద కొట్టి దాడి చేసిన దుర్ఘటన మరి చాలా అత్యంత హీనాతిహీనంగా, హేయంగా, సభ్య సమాజం తలదించుకునేలాగా, ఇది కేవలం ఒక బ్రాహ్మణ జాతి మీద, అర్చకుల మీద జరిగింది కాదు, హిందూ సమాజం మీద దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే నాలుగు సంవత్సరాల పదకొండు నెలల వైసీపీ ప్రభుత్వంలో సుమారుగా నూట ముప్పై దేవాలయాలపై దాడులు, సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై మంది అర్చకులపై దాడులు ఈ ప్రభుత్వానికి ఒక పరిపాటిగా మారిపోయినాయి. బ్రాహ్మణ జాతిని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ అర్చకుల మీద ఒక పథకం ప్రకారం వైసీపీ నేతలు ఆలయాల్లో దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఆలోచించాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉంది కాదు.